రేపు అనగా సెప్టెంబర్ రెండవ తేదీన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు. ఇక పవన్ కళ్యాణ్ పుట్టినరోజు కావడంతో ఆయన ప్రస్తుతం నటిస్తున్న సినిమాలకు సంబంధించిన అప్డేట్లు ఏమైనా విడుదలైతాయేమో అని అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా ఎంతో ఆతృతగా ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ వారి ఎదురు చూపులకు ప్రయోజనం లేకుండా పోయేలా కనబడుతూ ఉంది. ఎందుకంటే రేపు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు. ఇక హీరో రూపొందించిన Gabbar Singh movie re release చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ రీ రిలీజ్లో భాగంగా ఈ యొక్క సినిమా నిర్మాత అయినటువంటి బండ్ల గణేష్, ఈ యొక్క సినిమా దర్శకుడు హరీష్ శంకర్ పాత్రికేయులతో కూడా ముచ్చటించారు. ఇక ప్రస్తుతం పవన్ కళ్యాణ్ హీరోగా రూపొందుతున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాకు హరీష్ శంకర్ దర్శకుడు. ఇక దీంతో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ నుండి ఏదైనా అప్డేట్ ఉంటుందనే ప్రశ్న ఆయనకు ఎదురైంది. దాంతో ఆయన ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ నుండి ఎలాంటి అప్డేట్ ఉండదని చెప్పేశాడు. దాంతో పవన్ కళ్యాణ్ అభిమానులంతా ఓజీ సినిమా ఏదైనా అప్డేట్ ఉంటుందేమో అని భావించారు. ఇక తాజాగా నాని హీరోగా రూపొందిన సరిపోదా శనివారం అనే సినిమాను దానయ్య నిర్మించాడు. తాజాగా సరిపోదా శనివారం సినిమాకు మంచి టాక్ రావడంతో దానయ్య పాత్రికేయులతో ముచ్చటించాడు. దాంతో ఆయనను పాత్రికేయులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు నాడు ఓజీ మూవీ నుంచి ఏదైనా అప్డేట్ ఉంటుందా అని ప్రశ్నించారు. దాంతో దానయ్య ఎలాంటి అప్డేట్ ఉండదని చెప్పేశారు. దాంతో పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ యొక్క రెండు సినిమాల నుండి ఎలాంటి అప్డేట్ లేదని, మరి హరిహర వీరమల్లు నుండి ఏదైనా అప్డేట్ ఉంటుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు హరిహర వీరమల్లు మూవీ యూనిట్ కూడా ఇప్పటి వరకు ఎలాంటి అనౌన్స్మెంట్ కూడా చేయలేదు. మరి ఇక పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా హరిహర వీరమల్లు నుండి ఏదైనా అప్డేట్ వస్తుందా లేదా ఆ యొక్క మూవీ టీం కూడా నిరాశపరుస్తుందా వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.